TADA media వార్తలకి స్వాగతం. శనివారం రోజున ఉదయం నుండి మట్టి గణపతి గణపతులను ఉచితంగా పంపిణీ చేస్తున్నాము అని గుమస్తా కాలనీ వాసులకు పంతొమ్మిదవ వార్డులో గణపతులను పంపిణీ చేశామని, ఇంకా సమయం ఉన్నందున ప్రజలు వచ్చి మట్టి గణపతులను తీసుకువెళ్లాలి అని కామారెడ్డి పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్ కోరారు. మట్టి గణపతులను వాడడం వలన కాలుష్యం, అపరిశుభ్రత లేకుండా ఉంటుంది అని మన పెద్దలు ఒకప్పుడు మట్టి గణపతిని వాడారని, ఇప్పుడు కాలానుగుణంగా మారిపోయింది కాబట్టి మనము పాత జ్ఞాపకాలను, పెద్దలు చెప్పిన మాటలను విని మట్టి గణపతులు వాడితే కొంతవరకు కాలుష్య నివారణ అవుతుందని గుడుగుల శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మొహమ్మద్ ఇలియాస్, ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్కి వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నానని పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్ తెలిపారు. పట్టణ కాంగ్రెస్ జిల్లా నాయకులను, కార్యకర్తలకు, ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
కామారెడ్డి పట్టణం గుమాస్తా కాలనీలో మట్టి గణపతులు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కలర్ గణపతులు వేయడం ద్వారా ఎన్నో వాటర్లో నీరు కలుషితమై ఎన్నో రోగాలకు దారితీయడం జరుగుతుంది. కావున ఈ మట్టి గణపతి పెట్టడం వల్ల శ్రేయస్కరం. కాబట్టి ప్రతి ఒక్కరు పర్యావరణాన్ని రక్షించాలి. మనమందరం మంచిగా ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఈ మట్టి గణపతిని పెట్టుకోవాలని కోరుతున్నాను. ఈరోజు రెండు వందలకు పైగా గణపతులను, మట్టి గణపతులు ఈ గుమాస్తా కాలనీలో నైన్టీన్ వాళ్ళు పంపడం జరిగింది. కావున మీ అందరూ ఎవరైనా ఇంకా అవసరం ఉన్న వాళ్ళు ఇంకా టైం ఉంది, మీరు గణపతులు తీసుకుపోవాలని చెప్తున్నాం. అందరికీ వినాయక వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కామారెడ్డి ప్రజలకు, కామారెడ్డి మా పట్టణ యూత్ కాంగ్రెస్ తరపు నుంచి, మా ప్రియతమ నేత షబీర్ అలీ గారి మరియు ఇలియాస్ భాయ్ గారి తరపు నుంచి పట్టణ కాంగ్రెస్ అలాగే పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.